నా ప్రియమైన సహోదర సహోదరులారా, ఈరోజు ఒక చక్కటి అంశంలోకి మనము వెళుతూ ఉన్నాం. ఇదేంటంటే మనం లేటెస్ట్గా చూసాం, karunakar sugguna మరియు ఇంకొక ఆయన జాన్ పాల్ గారు, వీళ్ళిద్దరూ కూడా డిబేట్ చేశారు కదా, మనందరం చూసాం. చూసినప్పుడు karunakar sugguna లేవనెత్తిన చాలా అంశాలను జాన్ పాల్ గారు సరిగా డీల్ చేయలేదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాదైన శైలిలో నేను ఇప్పుడు karunakar suggunaకు కౌంటర్ ఇస్తున్నాను. కాబట్టి మీరు జాన్ పాల్ గారు ఎక్కడెక్కడైతే మిస్ చేశారో అదంతా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోలు మీరు తప్పకుండా చూడండి. ప్రతి మాటను కూడా నేను పరిశీలన చేస్తూ ముందుకెళ్తాను. ఈరోజు ఈ మాట నేను ముందుకు తీసుకుంటున్నాను. ఇప్పుడు అంశంలోకి వెళ్దాం. karunakar sugguna ఏమంటాడంటే, యెహోవా దేవుడు ఒక ముఠాకి నాయకుడు, ఒక జాతికి నాయకుడు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అంటూ ద్వితీయోపదేశకాండ 7వ అధ్యాయం 6వ వచనాన్ని చదివాడు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ప్రతిష్ఠిత జనము, స్వకీయ జనము, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా నేను ఎంచుకుంటున్నాడు అని మూడు విషయాలు ఈ మాటలో ఉంది. కాబట్టి ఈ మాటను చదివి ఈయన ఒక జాతికి నాయకుడు, ఒక ముఠాకి నాయకుడు అంటూ కొన్ని దేవుని మీద చెప్పకూడని విషయాలను అతను చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో ప్లే చేస్తున్నాను, మీరు చూడండి. Video play.
మరి నేను ఫస్ట్ మోషే దగ్గరకు వస్తాను. మోషే దగ్గరకు వచ్చే ముందే ఆ బైబిల్ దేవుడి క్యారెక్టర్ గురించి ఒక రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనంలో బైబిల్ దేవుడిగా చెప్పండి యెహోవా ఏమంటున్నాడంటే, నీవు నీ దేవుడైన యెహోవాకు, నీవు అంటే ఇక్కడ ఇజ్రాయేలీస్ని ఉద్దేశించి చెప్తున్నాడు ఆయన. నీవు అంటే మొత్తం ఇజ్రాయేలీస్ ప్రజలు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. చూడండి, ఇక్కడ మిమ్మల్ని భూమి మీద ఉన్నటువంటి సమస్త జనాల కంటే కూడా ఎక్కువగా ఎంచి నిన్ను నా సొంత జనంగా నాకు ప్రతిష్ఠించుకున్నాను అంటున్నాడు. అంటే ఒక జాతిని ఉద్దేశించి, ఒక జాతిని సెపరేట్ చేసి, ఈ జాతి నా ప్రజలు, మిగిలిన వాళ్ళకంటే ఈ జాతి గొప్పది అనేది సహజంగా మనం క్యాస్ట్ లీడర్స్లో చూస్తాం.
అంటే ఒక గ్రూప్, ఒక ముఠా నాయకుడు, ఇలాంటి రేంజ్లో ఆ స్థాయిలో అయితే మనకు ఓకే. అంటే నాకు బైబిల్ చదువుతుంటే కూడా బైబిల్ దేవుడు ఒక ముఠా నాయకుడు, ఇజ్రాయెల్ ముఠా నాయకుడు ఆ స్థాయిలోనే కనపడ్డాడు. ఆ గ్యాంగ్
ఈయన ఒక ముఠాకు నాయకుడు లేదా ఒక జాతికి మాత్రమే నాయకుడు అనేది రాంగ్. బైబిల్ రీత్యా అది తప్పనమాట. అదేలాగో మనం చూద్దాం. మనం ఆదికాండంలో మనం చూసినప్పుడు నోవహు దినాల్లో దేవుడు సమస్త ప్రజలను ఆహ్వానించాడు, సమస్త ప్రజలకు సువార్త ప్రకటించాడు. అక్కడ అబ్రహాం వంశస్థులే లేరు, అబ్రహామే లేరు. అప్పటికి ఎవరెవరైతే దేవుని వద్దకు వస్తారో వాళ్ళందరికీ రక్షణ. కానీ ఆ 8 మంది మాత్రమే దేవుని వద్దకు వచ్చారు. ఇకపోతే లోతు దినాల్లో మనం చూసినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం చేసినప్పుడు ఇంకా ఈ ఊరి దోష శిక్షలు నశించిపోకుండా ఇంకా ఎవరెవరైనా ఉన్నారో బయటకు తీసుకుని రా అన్నప్పుడు అక్కడ ఎవ్వరూ రాలేదు. లోతు, తన ఇద్దరు కుమార్తెలు, తన భార్య తప్ప. అక్కడ కూడా నశించిపోయే ప్రజలను దేవుడు ఆహ్వానించాడు, ఒక్క లోతును మాత్రం కాదు. కానీ ఎవ్వరూ కూడా ఆ మాటను నమ్మలేదు, దేవుని వైపుకు రాలేదు. కాబట్టి ఆదికాండంలో నోవహు దినాల్లో కావచ్చు, లోతు దినాల్లో కావచ్చు, దేవుడు అందరినీ ప్రేమించాడు. దేవుడు భూమిని చూసినప్పుడు భూమి చెడిపోయి ఉంది, పాపముతో నిండి ఉంది. అందులో ప్రత్యేకంగా నోవహు కనిపించాడు, ప్రత్యేకంగా లోతు కనిపించాడు. అందుకే దేవుడు వాళ్ళని ప్రేమించాడు. వాళ్ళ కాలం అయిపోయింది కదా. ఇప్పుడు నేనేం చెప్పాను? అబ్రహాం కన్నా ముందరి దినముల్లోనే దేవుడు అందరినీ ప్రేమించాడని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇతను చెప్పినట్లు ఈయన ఒక జాతికి మాత్రమే దేవుడా, ఒక ముఠాకు మాత్రమే దేవుడా, నాయకుడా అనేది మనం చూస్తున్నాం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 9వ వచనాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఇక్కడ ఈ వచనంలో అక్కడ సీనాయి అరణ్యంలో దేవుడు చాలా ఆజ్ఞలు వాళ్ళకి చెప్పాడు. చెప్పి 28వ అధ్యాయంలో ఆ ముగింపులో ఏం చెప్తున్నాడంటే 9వ వచనం, 28వ అధ్యాయం 9వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గములో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. దేవుడు నిన్ను ప్రతిష్ఠిత జనముగా స్థాపించును.
అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకున్నప్పుడు నీవు దేవునికి ప్రతిష్ఠిత జనము అన్నాడు. కింద లేవీయకాండ 26వ అధ్యాయం 14లో ఏం చెప్తున్నాడో చూద్దాం. మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నిటిని అనుసరింపక, 15వ వచనం, నా కట్టడలు నిరాకరించిన ఎడలను, నా ఆజ్ఞలన్నిటిని అనుసరింపక నా నిబంధనను మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహ్యించుకొనిన ఎడలను, 17వ వచనం, నేను మీకు పగవాడనవుదును. 28వ అధ్యాయంలోనే ఆ దేవుని ఆజ్ఞలు పాటించితే ఏం ఆశీర్వాదములు, పాటించకపోతే ఏం శాపములు చెప్తాడు. సరే, ఇక్కడ లేవి 26:14లో నేను మీకు పగవాడనవుదును. ఎప్పుడు? నా మాట వినక నా ఆజ్ఞలు అనుసరింపక నా కట్టడలు నిరాకరిస్తే మీకు నేను పగవాడనవుదును. ఎవరితో చెప్తున్నాడు? The same ఇజ్రాయెల్తో చెప్తున్నాడు. కాబట్టి నాకు స్వకీయ జనము, ప్రతిష్ఠిత జనము, నా సొంత జనము చెప్పొచ్చు. వాళ్ళు దేవుని నిలిచి ఉంటేనే. ఒక క్యాస్ట్కు నాయకుడు కాదు, దేవుని యొక్క నీతిని అనుసరించితే వాళ్లకు దేవుడు. ఇక్కడ క్యాస్ట్ వాళ్ళకు దేవుడు అని ఇక్కడ చెప్పబడలా. ఈ రెండు మాటలు 28:9లో, లేవి 26:14లో, 28:9లో ఏమంటున్నాడు? ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గములో నడుచుకుంటే అప్పుడు నీవు ప్రతిష్ఠిత జనము. లేవి 26:14లో ఏమంటున్నాడు? నా ఆజ్ఞలంటే అనుసరింపక తోసివేస్తే, 17వ వచనంలో నేను నీకు పగవాడనవుదును అంటున్నాడు. అది ఒక జాతికి నాయకుడు కాదు, ఒక ముఠాకు నాయకుడు కాదు యెహోవా. ఇది యెహోవా అంటే. సరే, ఓకే, ఇజ్రాయేలు ప్రత్యేకపరుచుకున్నాడు, వాళ్ళతో మాట్లాడాడు, వాళ్ళు మెయింటైన్ చేశాడు కూడా. ఒక మనిషి నుండి అబ్రహాముతో మాట్లాడినప్పుడు దాదాపు 500 సంవత్సరాల కాలంలో 6 లక్షల మంది వాళ్ళు విస్తరించి ప్రబలినప్పుడు అక్కడ నుండి వాళ్ళకి దేశాన్ని ఏర్పాటు చేసి మలాకీ గ్రంథం వరకు కూడా, అనగా అబ్రహాము మొదలు మలాకీ వరకు దాదాపుగా 2500 సంవత్సరములు వాళ్లను మేనేజ్ చేస్తూ వచ్చాడు. వాళ్లతో ప్రవక్తలను పంపించి ఆ ఇజ్రాయెల్తో మాట్లాడుతూ, వాళ్లకు తీర్పులు తీరుస్తూ, వాళ్లకు దేవుని యొక్క ఆజ్ఞలు జ్ఞాపకం చేస్తూ, వాళ్ళను ఆశీర్వదిస్తూ, ఇలా ప్రవక్తల ద్వారా వాళ్ళను మేనేజ్ చేస్తూ ఉన్నాడు. రాజుల ద్వారా వాళ్ళను పరిపాలన చేశాడు.
ఇలా రాజుల ద్వారాను ప్రవక్తల ద్వారాను ఇజ్రాయేల్ నడిపించాడు దేవుడు. ఎందుకంటే వాళ్ళని ప్రేమించాడు కనుక. నిన్ను నన్ను ప్రేమించడా? అవును, అబ్రహాం ఇచ్చిన వాగ్దాన ప్రకారము ఇజ్రాయేల్ని ప్రత్యేకపరుచుకున్నాడు ఆయన కట్టడలను అనుసరించినప్పుడే. ఎప్పుడెప్పుడైతే ఇజ్రాయేలీయులు తిరగబడ్డారో అప్పుడంతా కూడా యెహోవా దేవుడు వాళ్ళను తొక్కేశాడు. నా ప్రియమైన సహోదర సహోదరులారా, యెహోవా ఒక జాతికి నాయకుడు కాదు అని ఈ వచనాల్లో మీరు తెలుసుకోండి. ఇంకా మీరు చూసినట్లయితే యెషయా గ్రంథం 45వ అధ్యాయం 22వ వచనము, ఇక్కడ ఏమంటున్నాడు చూద్దాం. అరే, ఒక జాతికి నాయకుడు కాదు యెహోవా, ఒక జాతికి మాత్రమే కాదు యెహోవా, ఒక ముఠాకి మాత్రమే కాదు యెహోవా. యెషయా 45:20-22, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. భూదిగంతముల నివాసులారా, ఎక్కడ ఇజ్రాయేల్ మాత్రం పిలిచాడా? ఎవరెవరినైతే దేవుని ఆశ్రయిస్తాడో వాళ్ళందరినీ దేవుడు స్నేహిస్తాడు, వాళ్ళందరినీ దేవుడు ప్రేమిస్తాడు. అందుకే చెప్తున్నాడు, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. యెషయా 45:22. యేసుక్రీస్తు ఎలా ఉన్నాడు? యెషయా 49:6లో ప్రవచన యేసుక్రీస్తు కోసం, భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయ రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగుయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఎక్కడ వరకు? భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయ రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగుండునట్లు నేను నియమించి ఉన్నాను. యెహోవా దేవుడు యేసుక్రీస్తు నియమించాడు. ఎందుకో తెలుసా? భూదిగంతముల వరకు రక్షకుడై ఉండునట్లు, అన్యజనులకు వెలుగు. అన్యజనులు ఎక్కడుంటారు? ఒక ఇజ్రాయేల్లో ఉంటారా? భూదిగంతముల వరకు భూదిగంతముల నివాసులను దేవుడు పిలుస్తున్నాడు. భూదిగంతముల నివాసులను యెహోవా ప్రేమిస్తున్నాడు. యెహోవా ఆకాశము నుండి ప్రతి మానవుని చూస్తున్నాడు. ఆకాశము నుండి అబ్రహామును ఎంచుకున్నది మొదలుకొని 2500 సంవత్సరాల వరకు, యేసుక్రీస్తు వరకు కూడా ఎన్ని తరాలు, అబ్రహాం మొదలు దావీదు వరకు 14 తరాలు కదా, దావీదు నుండి క్రీస్తు వరకు 14 తరాలు. ఇన్ని తరాల వరకు కూడా మెయింటైన్ చేస్తూ వచ్చాడు ఇజ్రాయేలీ. ఇన్ని తరాల వరకు ఆకాశం నుండి తన ప్రజలను పిలిచి, మనిషి చనిపోతాడు ఒక తరానికి, రెండో తరం మనిషికి దేవుడు అవసరం. దేవుడు ఆకాశం నుండి పిలుస్తాడు. ఒక జాతికి నాయకుడు, ముఠాకు నాయకుడు అనేటువంటి పనికి మాలిన మాటల్ని విడిచిపెట్టండి.
నీకు బైబిల్ తెలియదని చెప్పండి చూద్దాం అతనితో. ఆ డిబేట్లో చెప్పండి, నీకు బైబిల్ తెలియదని అని చెప్పేసి పట్టుకుంటాడు అక్కడే గొడవకి. నాకు బైబిల్ తెలియదా అంటాడు. అంటే బైబిల్ తెలుసా? తెలిసి ఇలాగ వక్రీకరిస్తున్నావా? ఆయన ఒక జాతికి మాత్రమే నాయకుడా? ఆ జాతిని చూసి ఏమంటున్నాడు? నీవు నా మాటల్ని వినకపోతే పగవాడనవుదును, నీవు నా మాటలు అంగీకరిస్తే స్వకీయ జనముగా ఉందు. భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. కాబట్టి ఈరోజు యెహోవా ఒక ముఠాకు నాయకుడు, ఒక జాతికి నాయకుడు, ఒక జాతిని ప్రేమిస్తున్నాడు, జాతి మనిషి అయినా ఇటువంటి పనికి మాలిన మాటలను విడిచిపెట్టండి. బైబిల్ తెలుసు అని చెప్తాడు. ఏం తెలుసయ్యా నీకు బైబిల్? ఎక్కడయ్యా చదివారు నువ్వు బైబిల్ అంటే? తెలుసా? తెలిసి ఇవన్నీ మరుగు చేసి వేరే రకంగా అయితే చెప్తావా దేవుని గురించి నువ్వు బయట? ఈ మంచి విషయాన్ని దాచిపెట్టి, దేవుడు ప్రజలందరికీ దేవుడు అన్న విషయాన్ని దాచిపెట్టి వేరే రకంగా తీసుకొచ్చి చెప్తావా నువ్వు బైబిల్లో డిబేట్లో కూర్చొని? karunakar sugguna, ఇక మీదటనైనా తెలుసుకో సత్యాన్ని. నేను చెప్తున్నా, నా దగ్గరనే విని తెలుసుకో, నీకెటు బైబిల్ తెలియదు. ఈ మాటను వింటున్న వారు విని గ్రహించండి. God bless you. మీ అందరికీ నా వందనాలు. ప్రైజ్.